Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి మొత్తం కట్ట పల్లెల్లో రైతు వారిగా అనేవి ఉన్నాయి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. సో మీరు ఈ రకంగా ప్రతి ఒక్కటి పళ్ళు చూసుకునేసి చెక్ చేసి తీసుకోవచ్చు. ఇది మొత్తం కట్ట ఉందండి. సో మొత్తం కట్ట కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు, అంటే తీసేది లేకుండా, అంటే పళ్ళు పోయింది ఒకటి రెండు ఉంటే తీసేయవచ్చు. అలా కాకుండా ఇరవై ముప్పై కాకుండా మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. వాటికి సంబంధించిన పిల్లలు ఇవి. సో ఇక్కడ మొత్తం పద్నాలుగు పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. పద్నాలుగు పిల్లల్లో పది వరకు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. పద్నాలుగు పిల్లల్లో పది పొట్టేళ్ళు ఉన్నాయి, నాలుగు కొదం పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ నా పర్సన్స్ నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మనకు ఈ కట్ట ఒకటి అమ్మకానికి ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మీరు దగ్గరకు వచ్చేసి గొర్రెల్ని చూసుకునేసి యాభై గొర్రెలు ఉన్నాయి, యాభైకి యాభై గొర్రెలు మీరు పళ్ళు అనేటివి పట్టుకునేసి చెక్ చేయండి. సో నేను ఇది లైవ్లో వెళ్ళాను, అంటే వేరే వాళ్ళు అచ్చంగా పొట్టేలు పిల్లలు పిల్లలే కావాలా అంటే పొట్టేలు పిల్లల తల్లులే కావాలంటే వెళ్ళాను. వెళ్ళి అక్కడ అన్నీ పట్టుకొని చూసుకోవడం జరిగింది. పద్నాలుగు పిల్లల్లో పది పొట్టేలు పిల్లలు ఉన్నాయి, మిగతా అన్నీ నాలుగు వచ్చేసి కొదం పిల్లలు అన్నట్టు ఉన్నాయి. సో మీరు దగ్గరికి రండి, గొర్రెలన్నీ సైజులు కూడా పర్వాలేదు, బాగానే కనిపిస్తున్నాయి సైజులు కూడా. మీరు వచ్చి గొర్రెల్ని పట్టుకునేసి చూసుకున్న తర్వాత బేరం అనేది చేయవచ్చు. బేరాలు అయితే చెప్తూ ఉంటారు. సో దానికి సంబంధించిన బేరం అనేది బేరం చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మనకు యాభై నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఉన్నాయి. వాటికి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని సూడి గొర్రెలు. ధర విషయానికి వస్తే బేరం అయితే ఎక్కువ లేదండి అనేసి చెప్పినారు. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా బేరం చెప్పినారండి. Twenty nine thousand five hundred asking price. మీరు గొర్రెలు చూసుకున్న తర్వాత బేరం చేయవచ్చు. బేరం కూడా నేను అమ్మాలనుకుంటున్నాను, అందుకనేసి బేరం ఎక్కువ లేకుండా ఇచ్చేద్దామనేసి రైతు చెప్పినారు. సో అన్నీ పళ్ళన్నీ చెక్ చేశారు కదా, మీకు రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళ దాకా గొర్రెలు ఉన్నాయి. సో పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే మీరు కొనేటప్పుడు బండికి ఎత్తుకునేటప్పుడు దాన్ని తీసేయవచ్చు. సో అదైతే మీరు ఆయన ఖచ్చితంగా చెప్పున్నారు. ఒకటి రెండు ఉంటే పళ్ళు పోయినటివి దాన్ని తీసి బేరం చేయవచ్చు. అది తీస్తే బేరం మారుతుంది అనేది అయితే ఏముండదు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మంచి గొర్రెలు అనేటివి ఉన్నాయి, సూడి గొర్రెలు, నెల్లూరు జుడిపివి. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. పిల్లలు కూడా మీరు చూశారు, నెల నెల లోపల పిల్లలు అన్నట్టు ఉంటాయి. పద్నాలుగు పిల్లల్లో పది పొట్టేల పిల్లలు ఉన్నాయి, నాలుగు కొదాలు ఉన్నాయి, మిగతా గొర్రెలన్నీ సూడి గొర్రెలతోటి ఉన్నాయి. ఈ నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఇవి ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. Thank you friends.